Hello beautiful people, మా మాస్టర్ తన తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చి జాయిన్ అయిపోయాడు అనమాట. మా మాస్టర్ చేసిన తప్పు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వస్తే మందు తాగడానికి వెళ్ళిపోయాడు అనమాట. అండ్ నేను తనకి శాలరీ కూడా ఆపేశాను వన్ డే. అండ్ ఇప్పుడు తన తప్పు తెలుసుకొని మళ్ళీ రీజాయిన్ అయ్యాడు అనమాట. మీరే చెప్పండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్ లోని, మా మాస్టర్ అయితే ఇప్పుడు ఆ రోజు చేసిన హాఫ్ డే వర్క్ శాలరీ అయితే అడుగుతున్నాడు, ఇవ్వాలో లేదో కామెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. అండ్ మన కస్టమర్స్ అయితే chicken fried rice, egg fried rice అయితే చేయమన్నారు అనమాట. ఓ పక్క మా మాస్టర్ ఫ్రైడ్ రైస్ తో సాహసాలు చేస్తుంటే నేను ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేయడానికి కత్తితో సాహసాలు చేశాను సార్. ఏదో విధంగా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసి డెకరేషన్ చేసేసి కస్టమర్ కి అయితే చేతిలో పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇచ్చిన రెండు ప్లేట్స్ కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి కస్టమర్ కి అయితే ఇచ్చాము. అండ్ అలాగే ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ రెండు చేస్తున్నాం అనమాట. నాకైతే ఒకటే తన్నేసేది, మా మాస్టర్ మానేశాడు కదా నేను ఒక్కనే చేసుకోలేమో అనుకునేవాడిని, బట్ ఏదో విధంగా రీజాయిన్ అయిపోయాడండి. అండ్ అలాగే రెండు చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా రెడీ చేసేసి కస్టమర్ కి అయితే చేతిలో పెట్టేశాను నేను. అండ్ ఈ వీడియోని విశాఖపట్నం నుంచి చూస్తున్న వాళ్ళు ఎంత మందికి అయితే అంత మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. మన షాప్ లోని వేకెన్సీ అయితే ఉందన్నమాట. వేకెన్సీ పోస్ట్ వచ్చేసి షాప్ ఇన్ఛార్జ్ అనమాట. మెయిన్ ప్రిఫరెన్స్ అబ్బాయిలకి మాత్రమే. అండ్ వైజాగ్ లోకల్ అయి ఉండాలి. విశాఖపట్నం ఉన్న మన షాప్ కి వచ్చాను డైరెక్ట్ గా.